తెలంగాణ ప్రజలు దిక్కుతోచని స్థితిలో, ఎక్కడ ఎటు పోవాలో తెలియని స్థితిలో కేసీఆర్ను పిలుస్తూ ఉన్నారు హైడ్రా బాధితులు. కెసిఆర్ అన్నా, ఎక్కడున్నావన్నా? నేను వస్తున్నా బిడ్డ. హరీష్ రావును, కేటీఆర్ను మీకోసం పంపినా. వారిని ఏ విధంగా చేయాలో, ఏం చేయాలో నేను అన్ని విధాలుగా తయారయ్యి ప్రిపేర్ అవుతున్నా బిడ్డ, మీరేం భయపడకండి అంటూ కేసీఆర్ వినిపించేది. తెలంగాణ ప్రజలకు కేసీఆర్ ఉన్నంత వరకు ఏమి కాదు, మనమందరం ధైర్యంగా ఉందాం. కేసీఆర్ వస్తుండు ఖచ్చితంగా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం.